ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని ప్రజలకు మొక్కలు నాటాలని అవగాహన కల్పించాల్సిన అటవీ శాఖ అధికారులు వన మహోత్సవ కార్యక్రమాలకు డుమ్మా కొట్టడంతో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. పొదిలి, కొనకనమిట్ల, తర్లుపాడు మండలాల్లో అటవీ శాఖ అధికారులు మరింత నిర్లక్ష్యంగా ఉన్నారని ఆయన అసహనాన్ని వ్యక్తం చేశారు.
ఈరోజు మా మార్కాపురం నియోజకవర్గంలో కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని చేపట్టాము. మార్కాపురం పట్టణంలో బ్రహ్మాండంగా ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని ఫారెస్ట్ ఆఫీసర్ డిఎఫ్ఓ గారి ఆధ్వర్యంలో సహకారంతో, ఇతర అధికారుల సహకారంతో బ్రహ్మాండంగా కార్యక్రమాన్ని నిర్వర్తించాం. అలాగే ఈరోజు తర్లుబాడు, పొదిలి, నా నియోజకవర్గంలో ఉన్నటువంటి కొనకనమిట్ల మండలాల్లో కూడా ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభిద్దామని చెప్పి ప్రోగ్రామ్స్ పెట్టుకుంటే ఇక్కడ అధికారులు ఎవరైతే సోషల్ ఫారెస్ట్ డిఆర్ఓ ఉన్నాడో, పోతే సోషల్ ఫారెస్ట్ సంబంధించిన అధికారులు ఉన్నారో వీళ్ళందరూ వైఎస్ఆర్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తూ వైఎస్ఆర్ పార్టీ నాయకులతోటి వ్యాపారాలు చేసుకుంటూ వాళ్ళు చెప్పినారని చెప్పి ఈరోజు ప్రోగ్రామ్కి రాకుండా కనీసం ఈ మండలంలో ఒక్క పౌరుడికి కూడా మనం మొక్కలు నాటుదామన్న విషయాన్ని తెలియజేయకుండా ఒక దుర్మార్గానికి ఈరోజు ఈ సోషల్ ఫారెస్ట్ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు, డిపార్ట్మెంట్ వాళ్ళు శ్రీకారం చుట్టారు. ఒక దుర్మార్గాన్ని తెరలేపారు. ఇంత దుర్మార్గం ఇంతకన్నా లేదు. అధిక ప్ర ఒక ఎమ్మెల్యే స్థాయిగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మమ్మల్ని కలవకపోయినా మేము బాధపడలేదు. కనీసం ప్రజలతో ఉన్న సత్సంబంధాలుండి ఇటువంటి కార్యక్రమాలు ఈరోజు ప్రపంచంలో ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క పట్టణంలో ఈరోజు వన ఈ వనమహోత్సవ కార్యక్రమం జరుపుకునేటువంటి రోజు. అటువంటి రోజుని ఈరోజు నిర్లక్ష్యంగా వ్యవహరించి వైఎస్ఆర్ పార్టీ నాయకులతో కుమ్మక్కై వాళ్ళతో కాంట్రాక్టులు చేసుకుంటూ ఈరోజు మమ్మల్ని అగౌరవపరిచే విధంగా ఈ కార్యక్రమానికి డుమ్మా కొట్టి కనీసం ఒక మొక్క కూడా ఇవ్వకుండా వాళ్ళు నిర్లక్ష్యం వహించారంటే వాళ్ళకి ఏ రకంగా ఈ యొక్క మండల ప్రజల మీద కానీ ఈ పర్యావరణం మీద ప్రేమ ఉందో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. నేను ముఖ్యంగా ఆ తక్షణమే మా ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాను, ప్రివిలేజ్ కమిటీలో కూడా పెడతాను. వారి మీద తక్షణం యాక్షన్ తీసుకునే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి మేము కోరతాం. ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టే సమస్య లేదు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాంట్రాక్టులు చేస్తున్నారు తెలుగుదేశం ప్రభుత్వంలో, ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే వీళ్ళు వాళ్ళు కుమ్మక్కై పంచుకొని చేసుకుంటా ఉంటే పాపం ఎప్పటి నుంచో పార్టీ జెండాలు మోసినటువంటి మా కార్యకర్తలు నోరిల్లు పెట్టుకుని చూసుకుంటే ఉన్నటువంటి పరిస్థితి వచ్చింది. నువ్వు కాంట్రాక్ట్ని బుద్ధి పుండాలకు ఇచ్చుకోండి, మాకు అభ్యంతరం లేదు.